గ్రామీణ యువత క్రీడల్లో మరింత రాణించాలని rajannasiricilla జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య అన్నారు. చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న మండల స్థాయి క్రీడా పోటీలను గురువారం ఆయన సందర్శించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కబడ్డీ, వాలీబాల్ పోటీలు జరుగుతుండగా క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ చంద్రయ్య మాట్లాడుతూ గ్రామీణ యువత వేసవిలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు. జిల్లా ఎస్పీ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో క్రీడా పోటీలను ఏర్పాటు చేశారన్నారు. మండల స్థాయిలో క్రీడా పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Chandurthi C I Venkateswarlu, S I Srikanth, police సిబ్బంది పాల్గొన్నారు.
గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి జిల్లాలోని ప్రతి మండలంలో ఒక క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలి, మరి ప్రజలకు పోలీసులకు మధ్య ఒక స్నేహపూరిత వాతావరణాన్ని కలగజేయాలనే ఉద్దేశంతో మరి కబడ్డీ, వాలీబాల్.
Additional S P sir.